మనందరికీ చాలా ఇంపార్టెంట్ ఈ కాన్ఫిడెన్స్ ఖచ్చితంగా ఉండాలి. అంటే మనకి చాలా వరకు స్టూడెంట్స్కి ఏంటిదంటే హండ్రెడ్ పర్సెంట్ హార్డ్ వర్క్ చేస్తారు, హండ్రెడ్ పర్సెంట్ చదువుతారు. బట్ కరెక్ట్ టైంలో అక్కడికి వచ్చేసరికి ఏమన్నా తప్పు చేస్తామో అని చెప్పేసి ఆ దాన్ని మనము చేయకపోవడము, లేదంటే ఆ కాన్ఫిడెన్స్ మనకు పెట్టుకోకపోవడం అట్లాంటివి ఉంటాయి. జీవితంలో మనము తప్పు చేసినా పర్వాలేదు, కానీ ఏ పని చేసినా మనం కాన్ఫిడెంట్గా చేయాలి. కాన్ఫిడెంట్గా మనం చేసి ఆ తర్వాత ఎగ్జామ్ పోయినప్పుడు కూడా ముందు చదివినాం, అక్కడికి పోయినాక మనం భయపడుకుంటూ లోపల కాన్ఫిడెన్స్ లేకుండా ఉందంటే జనరల్గా మనకు వచ్చిన కంటెంట్ కూడా, చదివిన కంటెంట్ కూడా, చదివిన స్టడీ కూడా అది మనం హండ్రెడ్ పర్సెంట్ అక్కడ ప్రజెంట్ చేయలేకపోతాం. సో కాబట్టి ఏం పర్వాలేదు, ఓకే తక్కువ మార్కులు వచ్చినా పర్వాలేదు, అక్కడ ఏమైనా పర్వాలేదు, నేను చదివినా నా చదివినంత వరకు నేను రాస్తాను, చదివినంత వరకు అక్కడ పోతాను, కరెక్ట్గా అక్కడ పర్ఫామ్ చేస్తాను అని ఒక కాన్ఫిడెన్స్లో ఉండాలి. ఏదైనా రాకపోయినా పర్వాలేదు, అదొక్కటి మైండ్లో పెట్టుకోవాలి. మైండ్లో పెట్టుకొని అక్కడ నువ్వు ఈ కాన్ఫిడెన్స్లో పోతే మనం చేసిందంతా కూడా అక్కడ పెట్టగలుగుతాం. లేదు అంటే మనం అక్కడ హండ్రెడ్ పర్సెంట్ పెట్టలేము. ఒకవేళ అటువంటిది అయినా కూడా దాని తర్వాత మళ్ళీ ఇంప్రూవ్ అవుతామనే తీసుకోవాలి తప్ప దాన్ని అక్కడితో ఆపకూడదు. ఆ ప్రకారంగా కాన్ఫిడెన్స్తో ఉండాలి. అండ్ థర్డ్ ఇష్యూ కూడా ఇంతకుముందు మెన్షన్ చేయడం, కాన్ఫిడెన్స్తో పాటు రెండు మంచి వర్డ్స్ కూడా మీకు మెన్షన్ చేయడం జరిగింది, ఫోకస్ అండ్ బిలీఫ్. సో మనం చదివేటప్పుడు కూడా రెండు ఇష్యూస్ ఇంపార్టెంట్. ఒకటి ఫోకస్, అంటే మనము ఎంతసేపు చదివాము, ఎట్లా చదివాము అనేది ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ కాదు. మనం చదివిన కొంతసేపు అయినా సరే హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా చదివామా, హండ్రెడ్ పర్సెంట్ ఫోకస్గా చదివామా. రోజుకి నేను ఇరవై గంటలు చదివాను, పద్దెనిమిది గంటలు చదివాను, పదహారు గంటలు చదివాను, అది కాదు ఇంపార్టెంట్. ఎప్పుడు నేను ఎనిమిది గంటలే చదివాను, పది గంటలే చదివాను, ఎన్ని గంటలు నాకు వీలైనప్పుడు, ఎన్ని గంటలు నాకు ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు అన్ని గంటలు నేను చదివాను. సో ఆ చదివిన టైంకి వేరే మైండ్ అనేది వేరే దగ్గరికి పోకూడదు. మైండ్ అనేది ఎప్పుడు మనం దాని మీద ఫోకస్ చేసుకోవాలి. సో మనం ఫోకస్ చేయకుండా నాలుగు గంటలు చదివినా కూడా వచ్చే లాభం కంటే ఫోకస్తోని గంట రెండు గంటలు చదివినా కూడా మనకు వచ్చే నాలెడ్జ్ కావచ్చు, వచ్చే కంటెంట్ కావచ్చు, ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. అండ్ ప్రతి కాన్సెప్ట్ని కూడా మనం ముందు అర్థం చేసుకోవాలి. ఏమైనా అర్థం కాకపోతే డౌట్స్ చేసుకోవాలి. ఆ విధంగా చేసుకుంటూ ఫోకస్ పెట్టి మనము చదువుకోవాలి. అండ్ ఫర్దర్గా ఇంకో వర్డ్ కూడా నేను ఇప్పుడు మెన్షన్ చేయడం జరిగింది. మనకి ఉన్న కాన్ఫిడెన్స్ని మనం సెల్ఫ్ బిలీఫ్ చేసుకోవాలి. ఓకే, నేను రాయగలుగుతాను, నేను ఇది చేయగలుగుతాను. తర్వాత మనకి వచ్చిందా లా లేదా అనేది సపరేట్. సో ఒక క్లాస్లో వంద మంది ఉంటే వంద మంది ఫస్ట్ రాలేరు కదా, ఒకరు ఒకరు ఫస్ట్ వస్తారు, మిగతా సెకండ్ థర్డ్ అట్లా వస్తారు. ప్రతి ఒక్కరికి అది రావడానికి ఉండదు. కానీ మనకు ఒక సెల్ఫ్ బిలీఫ్ ఉండాలి, మనకు ఒక కాన్ఫిడెన్స్ ఉండాలి. ఈ లెవెల్లో నేను చదువుతున్నాను, ఈ లెవెల్లో నాకు సెల్ఫ్ బిలీఫ్ ఉంది, నేను రాస్తాను, నేను ఈ పొజిషన్కి వస్తాను, ఈ పొజిషన్ రావడానికి ట్రై చేస్తానని సెల్ఫ్ బిలీఫ్ మనకు ఉండాలి. ఆ ప్రకారమే మనం చదువుకోవాలి.